ఈ లోకం ఎప్పుడూ ఆకాశాన్నే చూసింది. నక్షత్రాల మధ్య మనిషి అడుగు ఎలా వేస్తాడో అనుకుంది. కానీ నిజానికి మన కాళ్ళ కింద ఉన్న సముద్రం, దాని లోతుల్లో ఉన్న రహస్యాలు ఇంకా అంతరిక్షం కన్నా ఎక్కువ మిస్టీరియస్గా ఉన్నాయని మీకు తెలుసా? ఇప్పుడు ఆ లోతుల్లోకి మన దేశం, మన భారత్ సముద్రయాన్ మిషన్తో దిగబోతుంది. ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. అసలు ఎందుకీ సముద్రయాన్ మిషన్? నేటి వరకు అంతరిక్షం అంటే మనకు ఇస్రో గుర్తొస్తుంది. కానీ సముద్రాన్ని అన్వేషించడానికి మన దేశం అదే స్థాయి సాహసాన్ని ఇప్పుడు సముద్రంలో చూపించబోతుంది. అందుకే దీనిని డీప్ ఓషన్ మిషన్ అంటున్నారు. ఇది ఎందుకు అంత ముఖ్యమో మీకు వివరంగా చెబుతాను. ప్రపంచ సముద్రాల లోతుల్లో ఉండే పాలీమెటాలిక్ నాడ్యూల్స్ అంటే చిన్న చిన్న బండరాళ్ళ లాంటి ఖనిజాలు ఉన్నాయి. వీటిలో నికెల్, కోబాల్ట్, మ్యాంగనీస్, కాపర్ అనే లోహాలు ఉన్నాయి. ఇవన్నీ మనకు భవిష్యత్ టెక్నాలజీలకే కాదు, ఎలక్ట్రానిక్ వాహనాల బ్యాటరీలకి, గ్రీన్ ఎనర్జీకి, డిఫెన్స్ ఇండస్ట్రీకి అమూల్యమైన వనరులుగా చెప్పవచ్చు. అంటే మనం భవిష్యత్తులో ఆయిల్ మీద ఆధారపడకుండానే మన సముద్రాలు ఇచ్చే సంపద మీద నిలబడగలం. మత్స్య సిక్స్ థౌజండ్ ఇది మన సముద్ర రథంగా చెప్పవచ్చు. మత్స్య సిక్స్ థౌజండ్ ఇది మన దేశంలో తయారైన మొదటి మానవరహిత డీప్ సబ్మెరైన్. దీని పేరు వినగానే పౌరాణిక మత్స్య అవతారం గుర్తొస్తుంది కదా? అవును, అదే భావనతో ఈ పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ వాహనం సుమారు ఆరు వేల మీటర్ల లోతు వరకు ముగ్గురు ఆక్వానట్స్ను తీసుకెళ్తుంది. అదేవిధంగా ఇది సిక్స్ హండ్రెడ్ బార్ ప్రెషర్ను తట్టుకుంటుంది. అంటే ఊహించండి, అంటే మన మీద ఒక ఏనుగు కూర్చుంటే కూడా అంత బరువు రాదు. కానీ అక్కడ ప్రతి చదరపు అంగుళం మీద అంతే ప్రెషర్ ఉంటుంది. ఇది టైటానియం అలాయ్తో తయారైన గుండ్రటి గది. లోపల ముగ్గురు శాస్త్రవేత్తలు కూర్చొని సముద్రాన్ని అన్వేషించగలరు. అదేవిధంగా మన ఆక్వానట్స్ ఇటీవల ఒక అద్భుతం చేశారు. ఫ్రాన్స్లోని నాటైల్ సబ్మెర్సిబుల్తో సుమారు ఐదు వేల మీటర్ల లోతు వరకు దిగారు. అక్కడ భారత జెండాను నాటారు. ఆ లోతుల్లో వెలుతురు కూడా సరిగా లేదు, నిశ్శబ్దం మాత్రమే ఉంది. అలాంటప్పుడు ఆగ్నేయాసియాలో మొదటి దేశంగా భారత్ జెండా ఆ లోతుల్లో రెపరెపలాడింది. ఇది కేవలం టెస్ట్ మాత్రమే. త్వరలో మన మత్స్య సిక్స్ థౌజండ్తో మన స్వంత ఆస్ట్రోనాట్స్ సముద్రంలో సిక్స్ కిలోమీటర్స్ లోతు వరకు దిగబోతున్నారు. ఇక్కడ మీకోసం ఒక ప్రశ్న, లోతైన సముద్రంలో మొబైల్ నెట్వర్క్ ఎలా వస్తుంది? వస్తుందా? అస్సలు రాదు. అప్పుడు ఆక్వానట్స్ ఎలా మాట్లాడతారు? దానికి మన శాస్త్రవేత్తలు ఒక ప్రత్యేక సాంకేతికతను వాడబోతున్నారు.
హైడ్రోఫోన్ కమ్యూనికేషన్, దీన్ని మీరు వాటర్ ఫోన్ అనుకోవచ్చు. దీని టెస్ట్ ఇడుక్కి డ్యాంలో చేశారు. ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల దూరం వరకు క్లియర్గా వాయిస్ వినిపించింది. అంటే భవిష్యత్తులో aquanauts లోపల కూర్చొని బయట ఉన్న టీంతో చాట్ చేయగలరన్నమాట. మనం ఈ సముద్రయాన్ మిషన్ ద్వారా మనకు అవసరమైన ఖనిజాలతో పాటుగా సముద్రంలోని జీవ వైవిధ్యాన్ని కూడా పరిశీలించనున్నారు. అంటే సముద్రంలో మనకు తెలియని వందల రకాల జీవులు ఉంటాయి. ఉదాహరణకు డీప్ సీ ఫిషెస్, గ్లో చేసే బ్యాక్టీరియా వంటివి. ఇవి కొత్త మందుల తయారీలో ఉపయోగపడవచ్చు. అదేవిధంగా ఓషన్ థర్మల్ ఎనర్జీ కన్వర్షన్ ద్వారా సముద్రం నుంచి విద్యుత్ ఉత్పత్తి చేయవచ్చు. సముద్రయాన్ మిషన్ ద్వారా సముద్రం లోపల పరిస్థితులు ఎప్పటికప్పుడు ఎలా మారుతున్నాయో తెలుసుకోవడానికి కావలసిన డాటాను కూడా సేకరించనున్నారు. మన ఇండియాకి సుమారుగా ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల తీరరేఖ ఉంది. అంటే మన దేశం ఒక సముద్ర శక్తిగా చెప్పవచ్చు. సముద్రయాన్ మిషన్ మనకు బ్లూ ఎకానమీలో దాదాపుగా హండ్రెడ్ బిలియన్ డాలర్ల అవకాశాన్ని తీసుకువస్తుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. సముద్రయాన్ మిషన్ అనేది కేవలం శాస్త్రీయ ప్రయోగం మాత్రమే కాదు, మన భవిష్యత్తు ఆర్థిక స్వావలంబనకు పునాదిగా చెప్పవచ్చు. ఈ మిషన్ వెనక National Institute of Ocean Technology సంస్థ ఉంది. అంటే ఇస్రో అంతరిక్షం కోసం ఏం చేస్తే National Institute of Ocean Technology కూడా సముద్రం కోసం అదే చేస్తుంది. మనం చాలాసార్లు ఎప్పటికీ ఆకాశాన్ని చూస్తూ ఆశ్చర్యపోతుంటాం, కానీ మన కాళ్ళ కింద ఉన్న సముద్రం లోకాన్ని మర్చిపోతాం. సముద్రయాన్ మిషన్ మనందరికీ ఒక మర్చిపోలేని గుర్తుగా మారనుంది. మన దేశం కేవలం రాకెట్లు మాత్రమే కాదు, సబ్మెరైన్లను కూడా తయారు చేస్తుంది. కేవలం ఆకాశాన్నే కాదు, సముద్రాన్ని కూడా గెలవబోతుంది. ఇది మన భవిష్యత్ తరాలకు గర్వకారణమైన మిషన్గా మారబోతుంది. నిజంగా చెప్పాలంటే భారత aquanauts సముద్రపు చీకట్లోకి అడుగు వేస్తే అది కేవలం శాస్త్రీయ యాత్ర కాదు, అది మనిషి జిజ్ఞాస, సాహసం, శక్తి, స్వదేశీ టెక్నాలజీ విజయానికి ప్రతీకగా చెప్పవచ్చు. సముద్రంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. సముద్రయాన్ మిషన్ ద్వారా ఆ రహస్యాలు తేటతెల్లం కానున్నాయి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన శాస్త్ర సాంకేతిక సంబంధ విషయాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.